पाप के कारण हमारे ऊपर शिक्षा आती है।
అలాగైతే మనము రకరకాల పాపాలు చేసి కొన్ని పర్యాయములు సహోదరి సహోదరులు దొరికిపోతా ఉంటారు. అప్పుడు వారిని పోలీసు వాళ్ళు జైల్లో చెరసాల వేస్తారు.
हम लोग कई पाप करने से हम पकड़ा जाते हैं तो पुलिस आकर के हम उनको पकड़ करके जेल में डालते हैं।
అట్లయితే ప్రియమైన వారలారా, ఇప్పుడు ఈ శిక్ష అనేది పాపమును బట్టి వచ్చే శిక్ష అయి ఉన్నది.
ये भाइयों, ये जो भी शिक्षा मिलती है वो पाप के कारण शिक्षा मिलती है।
అయితే ఈ పాపాన్ని బట్టి వచ్చు శిక్ష అనేది నీ దేహానికి కాదు కానీ నీ ఆత్మకై ఉన్నది.
जो पाप के कारण जो शिक्षा मिलती है हमारा शरीर के लिए नहीं है, हमारा आत्मा के लिए है।
ఎందుకనగా పుట్టిన ప్రతి మనుషుడు ఖచ్చితంగా ఒకరోజు ఈ దేహమును, ఈ దేశమును, ఈ ప్రాణమును విడిచిపెట్టి వెళ్ళవలసి ఉన్నది.
जो भी इस पृथ्वी में पैदा हो गया है, एक दिन इस पृथ्वी को छोड़ के जाना पड़ेगा।
అయితే ప్రియమైన వారలారా, పోలీసు వాళ్ళు మన చెరసాలలో వేస్తే ఐదు సంవత్సరాలు వేస్తారు, పది సంవత్సరాలు వేస్తారు, లేకపోతే డెబ్బై సంవత్సరాలు వేస్తారు.
हम लोग जो भी गलती करने से जो पुलिस पकड़ करके जेल में पांच साल के लिए या दस साल के लिए या सत्तर साल के लिए डालते हैं।
కానీ పాపం బట్టి వచ్చు ఈ ఆత్మకున్న శిక్ష అది నిత్యం ఉండేదైనది.
जो भी आत्मा को जो शिक्षा है वो हमेशा के लिए, सदा के लिए रहती है।
అయితే ఆత్మకు ఆ అగ్నిగుండంలో నుంచి, అనగా పాతాళ లోకంలో నుంచి విడుదలనే దొరక దొరకదు. అక్కడ బహు భయంకరమైనటువంటి వేదన ఉంటుంది ప్రియమైన వారలారా.
प्रिय भाइयों, पाप के पाप से हम मरने से जो हमारा जो आत्मा को शिक्षा मिलती है वो हमारे हमेशा जो नरकाग्नि में हम लोगों को शिक्षा मिलेगी।
అయితే ఇప్పుడు పాపి అయినటువంటి మనుషుడికి వెండిచ్చినా, బంగారం ఇచ్చినా, ఎన్ని ఆస్తుపాస్తులు ఇచ్చినా, ఉద్యోగం ఇచ్చినా వారు మరణించినటువంటి మరో క్షణము పాతాళ లోకంలోనికి అగ్నిగుండంలోకి వెళుతారు.
जो भी धनवान है, जितना भी हम इस दुनिया में पैसा है, कार है, बंगला है, सोना है, मगर हम मरने के बाद ये सब यहाँ पर छोड़ के जाना पड़ेगा।
ఇవేవి కూడా మన పాపములు క్షమించవు. మనం పాతాళ లోకం పోకుండా మనల్ని కాపాడనేరవు.
इस ये संपत्ति है हमें पाप से या नरक से नहीं बचा पाएगी।
అందుకొరకే ఇప్పుడు మనకి ఎవరు కావాలి అంటే రక్షకుడు కావాలి.
इस पाप से बचाने के लिए हमको एक उद्धारकर्ता की जरूरत है।
ఆ రక్షకుడు ఎవరనగా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు.
कोई उद्धारकर्ता है, हमारा प्रभु यीशु मसीह है।
యేసు అనగా అర్థము మత స్థాపకుడు కాదు, కానీ రక్షకుడు అని అర్థం వస్తది.
यीशु का मतलब उद्धार करता है, उद्धार करता।
అలాగైతే ఎవరైతే రక్షకుని తమ జీవితంలోనికి ప్రభువులోనికి అంగీకరిస్తారో వారి సకల పాప దోషములను అనగా జన్మ కర్మ పాపాల పరి జన్మ కర్మ పాపాలన్నింటినీ పరిహారం చేయువాడు యేసుక్రీస్తు.
जो भी यीशु मसीह को हम ग्रहण करते हैं, विश्वास विश्वास करने से हम सबको इस पाप से बचा बचाएगा।
ఎందుకనగా ఈ దేవుడి లోపట జన్మ కర్మ పాపాలు లేవు, అనగా కామ క్రోధ లోభ మోహ మద మత్సరం లేనటువంటి వాడే ఈ ప్రభుత్వ యేసుక్రీస్తు.
यीशु मसीह के अंदर कोई पाप नहीं है, कोई काम नहीं है, क्रोध नहीं है, पवित्र है, पवित्र है यीशु मसीह।
ఈ ఈ పరిశుద్ధ దేవుడే నీ నా పాప పరిహారం కోసము మూడు మేకల పైన గొల్గొతా కొండలో రక్తమంతా కార్చి ప్రాణం పెట్టి ఉన్నాడు.
यीशु मसीह हमारा पापों के लिए उस क्रूस पर अपना खून बहाया है।
ప్రియమైన నా దేశవాసులారా, మన సకల పాపమును పరిహారం చేసి మనల్ని పరిశుద్ధపరిచి మనకు పరలోక రాజ్యం ఇచ్చేవాడు ఒకే ఒక్కడు, ఆయన పేరు ప్రభు యేసుక్రీస్తు.
ये भाइयों बहनों, हमको इस पाप से बचा करके हमको स्वर्ग ले जाने वाला सिर्फ यीशु मसीह एक ही है।
ఇలా వాక్యం సెలవిస్తుంది, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమని.
बाइबल बताती है, मैं ही मार्ग, सत्य और जीवन हूं।
అయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు భూలోకంలో నుంచి పరలోకానికి ఉన్నటువంటి ఏకైక మార్గము యేసుక్రీస్తు అయి ఉన్నారు.
हमको इस जगत से स्वर्ग ले जाने वाला एक ही मार्ग है, वही यीशु मसीह है।
అట్లయితే ఈ ప్రభు అయినటువంటి యేసు క్రీస్తులోకి మీరు వచ్చినలా, లేకపోతే ప్రభు అయిన యేసు క్రీస్తును మీ హృదయంలోకి అంగీకరిస్తే మీరు పాతాళ లోకంలో తప్పింపబడి పరలోక రాజ్యము చేరుకుంటారు.
आप यीशु मसीह को विश्वास करके यीशु मसीह के ऊपर स्वीकार करने से इस पाप से बच करके स्वर्गलोक में जाएंगे।
ప్రియమైన నా దేశవాసులారా, యేసు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. ఆ ప్రేమనే మీకు మేము తెలియచేస్తున్నాము.
ये भाइयों बहनों, यीशु मसीह आपको प्रेम करते हैं, इस प्रेम के कारण आपको बुला रहा है।
యేసునందే నిత్య జీవమున్నది, యేసు ద్వారానే పాప క్షమాపణ ఉన్నది.
यीशु मसीह के अंदर नित्य जीवन है, यीशु मसीह के अंदर पाप का क्षमापन, पाप का क्षमा है।
అందుకే ప్రియమైన నా దేశవాసులారా, ప్రేమ మిమ్మల్ని ప్రేమిస్తున్న యేసును, విడిపించే యేసును, పరిశుద్ధపరిచే యేసును, పరలోక రాజ్యం ఇచ్చే యేసుకు మీ హృదయంలో చోటు ఇవ్వాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను.
ఇప్పటిదాకా మీరు ఇందాక వంచిండు. ఎవరైనా పంచితే మాత్రం నేను వీడియో క్లిప్పింగ్ పెడతా. ఎందుకన్నది మంచి మీకు పర్మిషన్ వాళ్ళు ఇచ్చి పంచమని, పంచమని పర్మిషన్ వాళ్ళు ఇచ్చి, పంచమని పర్మిషన్ వాళ్ళు ఇచ్చిండ్రు.
మీరు అడిగేదానికి మీకు పర్మిషన్ ఎవరు ఇచ్చారు? అడిగేదానికి మీకు పర్మిషన్ ఎవరు ఇచ్చినారు?
ఇది మత మత ప్రచారం ఇది.
కాదు, మేమే లేవండి క్రైస్తవ మతంలో, మీరు రావద్దు క్రైస్తవ మతంలో, నేను చెప్తున్నాను కదా, మీరు రావద్దు. నేను నేనే నేను క్రైస్తవ మతంలో, మిమ్మల్ని ఎందుకు రమ్మంటా నేను? అది మేము
పండుగ భయ్యా, నేను కూడా చెప్తున్నా పండుగ నాకు నాకు కూడా మేము కూడా చర్చ్ వాళ్ళు ఉన్నారు. ఎవ్రీ సండే ఇక్కడ మేము కూడా వస్తాం, మేము కూడా పోతాం.
రండి బ్రదర్.
కాకపోతే ఇట్లా అటువంటి వన్ షూట్ గిన్ షూట్ మాత్రం ఎవ్వరు చేయరు.
సరే మీరు వద్దు. అయిపోయింది మీరు.
లేదు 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 లేదు, నథింగ్ నథింగ్ డూయింగ్. లోపల మీరు లోపల పోండి, మీరు లోపల వంచుకొని మేమైతే ఏం అబ్జెక్షన్ పెట్టాం. మా చర్చ్ వాళ్ళు, మేము చెప్తున్నాం కదా, మా చర్చ్ వాళ్ళు అంటాం మేము, మా చర్చ్ వాళ్ళు అంటున్నాం. మీరు లోపల లోపల పంచుకో, లోపల పంచు. తీయాలా? నేను కూడా వీడియో తీయాలా?
మేము అడ్డు తీస్తామన్నా, మేము రోజు తీస్తాం, అది ఈరోజు కానీ మేము డైలీ తీస్తాము.
నువ్వు వీడియో తీ,
తీస్తున్నా కదా, తీస్తున్నా తీస్తున్నా.
వీడియో తీస్తే ఏమవుతుంది?
ఇప్పుడు దానివల్ల నష్టం కూడా ఏం లేదుగా.
తీసుకో.
ఈ రోజు మేము డైలీ తీస్తూ ఉంటాం.
తీద్దాం మేమైతే. ఇంత కలర్ తీసారు.
బలవంతమే అది. మీరు పాంప్లెట్ వంచిందంటేనే బలవంతం.
అయ్యా బలవంతంగా
నథింగ్ డూయింగ్. క్రిస్మస్ అయితే క్రిస్మస్ అయితే మేము చెప్తున్నాం కదా, మేము పిలిచి కేకులు వంచుతాం, మేము పిలిచి చాక్లెట్లు ఇస్తాం. మాకు కూడా ప్రేమలు ఉన్నాయి, మాకు కూడా.
అట్లా మీరు ఇచ్చినప్పుడు మేము తీస్తున్నాం అంతే, దాని లేదు కదా మీరు
ఈడ ఈడ మాకు మత ప్రచారం అనేది మా పక్కన వాళ్ళు పక్కన వాళ్ళు మాట్లాడుకుంటాం. మా క్రిస్టియన్స్ వాళ్ళు ఉన్నారు, ముస్లిమ్స్ వాళ్ళు ఉన్నారు, మేమున్నాం, మేము కలిసిమెలిసి ఉంటాం. ఇక్కడ రాగానే మీరు ఇచ్చి